జీవించేదా యేసు
రాజా, నీకై జీవించేదా.
ప్రతి ఒక్కరం
జీవించేదా యేసు రాజా.
మనం ఎవరి కొరకు జీవిస్తూ ఉన్నామో ఒక్కసారి
నీకై జీవించేదా, జీవించేదా,
జీవించేదా,
జీవించేదా, జీవించే నా ప్రాణమున్నంత వరకు, ఈ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నా ప్రాణమున్నంత వరకు, ఈ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, ఈ మట్టిలో చేరే వరకు ఆరాధించద యేసు రాజా, నిన్నే ఆరాధించేదా.
పాడుదామా?
ఆరాధించద యేసు రాజా,
నిన్నే ఆరాధించేదా,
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 ఆరాధించేదా, నా ప్రాణమున్నంత వరకు. ప్రతి ఒక్కరం దేవుని ఆత్మ చేత తాకబడడానికి మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి.
నంత వరకు,
ఈ మట్టిలో చేరే వరకు ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా,
ప్రార్థించేదా, ప్రార్థించేదా,
ప్రార్థించేదా, నా ప్రాణమున్నంత వరకు, ఈ మట్టిలో చేరే వరకు. ఆమేన్. నా ప్రాణమున్నంత
వరకు,
ఈ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, ఈ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, ఈ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, ఈ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, ఈ మట్టిలో చేరే వరకు నా ప్రాణమునంత వరకు.
చెప్దాం. ప్రతి ఒక్కరం, ప్రతి ఒక్కరం.
నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమునంత వరకు, ఈ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమునంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమునంత
ఆమేన్, ఆమేన్. ప్రతి ఒక్కరం యేసయ్యా.
నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు.
యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం
యేసయ్యా,
స్తోత్రం, స్తోత్రం
యేసయ్యా,
స్తోత్రం, స్తోత్రం
యేసయ్యా,
స్తోత్రం యేసయ్యా.
ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన,
ఆరాధన నీకే. ఆమేన్.
ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే.
ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన,
ఆరాధన, ఆరాధన నీకే.
ఆమేన్.
ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం
యేసయ్యా,
స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం
యేసయ్యా,
స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం
యేసయ్యా,
స్తోత్రం, స్తోత్రం
యేసయ్యా,
స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా.
ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే.
యేసయ్యా.
ఆరాధన,
ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన,
ఆరాధన, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన,
ఆరాధన నీకే. ఆరాధన,
ఆరాధన, ఆరాధన నీకే.
ఆరాధన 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 నీకే. ఆరాధన
ఆరాధన ఆరాధన నీకే.
ఆరాధన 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 నీకే. ఆరాధన
ఆరాధన ఆరాధన నీకే.
ఆమేన్ ఆమేన్. ఆరాధన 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 నీకే. ఆరాధన ఆరాధన
ఆరాధన నీకే.
ఆరాధన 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 నీకే.
ఆరాధన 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 నీకే.
ఆరాధన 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 నీకే. ఆరాధన ఆరాధన
ఆరాధన నీకే.
ఆరాధన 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 నీకే.
ఆరాధన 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 నీకే.
ఆమేన్. ఆరాధన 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 నీకే. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్యకు వందనాలు చెప్దామా? యేసయ్యా నీకు వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు, ప్రేమించేదన యేసు రాజా నీకు వందనాలు, ఆరాధింతునయా నీకు వందనాలు, జీవింతునయా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు స్తోత్రాలయ్యా, ప్రార్థింతునయా నీకు వందనాలు. నా ప్రాణం ఉన్నంత వరకు, ఈ మట్టిలో చేరేంత వరకు అయ్యా నిన్ను స్తుతించడానికి, నిన్ను ప్రార్థించడానికి, నిన్ను ఆరాధించడానికి, నీ కొరకు జీవించడానికి, నిన్ను ప్రేమించడానికి అయ్యా మాకు కృప దయచే, నిన్ను ప్రకటించే కృప మాకు ఇవ్వండి దేవా. ఇంతవరకు నాయనా నీ యొక్క మందిరములో ఈ రీతిగా నేను ఆరాధించే భాగ్యం మాకు ఇచ్చావు. ఎన్నికలేని మా ఎడల మీరు చూపిన కృపకు, మీరు మా పట్ల చేస్తున్న మేలులకు వందనాలు ప్రభువా. ఏ యోగ్యత లేని మమ్మలను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు, అందుకే మీకు స్తోత్రాలయ్యా. వాక్య ధ్యానములో విజ్ఞాపనలో తోడుగా ఉండండి అయ్యా. ప్రతి బిడ్డను మీరు బలపరుస్తూ అయా ప్రతి విషయములో వారికి ధైర్యం ఇచ్చి నడిపించమని, ప్రతి విధమైన సమస్యలను మీ నామములో దూరపరచమని, ఆటంకపరిచే దుష్ట కార్యాలను పూర్తిగా లయము చేయమని ప్రార్థిస్తున్నాం. నీ కృపా సన్నిధి కాపుదల నా సంఘమంతటి మీద తోడుగా ఉంచి నడిపించమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కూర్చుందాం ప్రతి ఒక్కరం కూడా.